Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు నేను తిరువన్నామలై గుడి కోసం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీకు షేర్ చేస్తున్నానండి. రీసెంట్గా ఇక్కడ తమిళనాడులో అయితే తమిళ కార్తీక మాసం అండి. ఇప్పుడు తమిళ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున ఇక్కడ తిరువన్నామలైలో చాలా విశేషం ఉంటుందండి. మనకి దీపం వెలిగిస్తారు. ఆ దీపం అనేది పదకొండు రోజులు ఆరిపోకుండా అలానే ఉంటుంది. మేమైతే పౌర్ణమి అయిన రెండు రోజుల తరువాత వెళ్ళామండి ఆ జ్యోతిని చూడడానికి, అరుణాచలేశ్వరుణ్ణి చూడడానికి. ఈ టెంపుల్ పంచభూత క్షేత్రాల్లో అగ్ని స్వరూపంగా చెప్తారండి. ఈ గుడి యొక్క విశిష్టత, అలానే గిరివలం యొక్క విశిష్టత నాకు తెలిసినంత వరకు మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా మిస్ కాకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే evening five o'clock train అండి, అరకోణం నుంచి డైరెక్ట్గా తిరువన్నామలైకి. అక్కడికి వెళ్ళేటప్పటికి సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. సో దర్శనం అయిపోయాక మనం నైట్ గిరివలం చేద్దాము అని మా ఫ్యామిలీ మొత్తం పుర్లియా తిరునెల్వేలి ట్రైన్కి అయితే వెళ్ళామండి. ఇది Arakkonam railway station. So Arakkonam railway station నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే, యాక్చువల్గా టూ థర్టీకి ట్రైన్ అండి, ట్రైన్ లేట్ అయిపోయింది. సో ఫైవ్ ఓ క్లాక్ అయితే వచ్చింది. ఈ ట్రైన్ ఎక్కి మేము తిరువన్నామలై అయితే వెళ్ళామండి. సో విశాఖపట్నం నుంచి కానీ ఎవరైనా వచ్చేటట్టు ఉంటే డైరెక్ట్గా ఈ ట్రైన్ అయితే మీకు కంఫర్ట్గా ఉంటుంది తిరువన్నామలై రావడానికి. ఈ తిరువన్నామలై గుడి స్మరణ మాత్రాన మోక్షి ప్రసాదించే పుణ్యక్షేత్రం అండి. అంటే మనం స్మరించినంత మాత్రానే మోక్షం ఇచ్చే గుడి మాట ఇది. దీనిని తమిళ్లో అయితే నినైతలే ముక్తి తారుం తిరుతలం అనేసి అంటారు. దానికి అర్థం స్మరించినంత మాత్రాన మోక్షం ఇచ్చే క్షేత్రం మాట. గిరివలం కూడా ఫోర్టీన్ కిలోమీటర్స్ అండి. ఇక్కడ శివుడు అన్నామలయార్గా, అలానే పార్వతీదేవి ఉన్నామలై అమ్మాయిగా ఇక్కడ మనకు దర్శనమిస్తారన్నమాట. ఇది తిరువన్నామలై రైల్వే స్టేషన్ అండి. సెవెన్ ఓ క్లాక్కి మనకి డైరెక్ట్గా రైల్వే స్టేషన్ నుంచి గుడికైతే నడిచి వెళ్ళిపోవచ్చు. నడవలేని వాళ్ళకి ఆటో సౌకర్యం కూడా ఉంటుంది. సో మేమైతే నడిచే వెళ్ళిపోయామండి గుడికి. గడిచి నడిచి వెళ్ళిపోయాక భూతనారాయణ స్వామి టెంపుల్, అలానే ఇరిటి పిల్లయార్ అంటే గణపతి గుడిని వెంకటేశ్వర స్వామి గుడిని ఫస్ట్ దర్శించుకొని మనం అక్కడి నుంచి గిరివలం స్టార్ట్ చేయాలంటండి. సో మేము అలానే చేసుకొని గిరివలం స్టార్ట్ చేసాము. నేను ఆలయం లోపల ఎక్కడా వీడియోలు తీయలేదండి. సో బయట గోపురాలకు మాత్రమే వీడియోలు తీసి మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ మనకి తిరువన్నామలై అన్నామలయార్ టెంపుల్ అండి. చాలా లైటింగ్తో చాలా బాగుంది. ఈ కార్తీక మాసం అన్ని రోజులు అంటే ఫిఫ్టీన్త్ డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకు మనకి ఇక్కడ తమిళనాడులో కార్తీక మాసం అండి. ఈ నెల రోజులు ఈ శివుడి గుడి అరుణాచలేశ్వర గుడి చాలా విశేషంగా ఉంటుందండి. మేమైతే గుడి దర్శనానికి వెళ్ళేటప్పటికి గుడి అయితే ఎయిట్ ఓ క్లాక్కే క్లోజ్ చేస్తారు. Morning five thirty to eight o'clock వరకు గుడి అనేది ఓపెన్గా ఉంటుంది. సో గుడి మార్నింగ్ దర్శనం చేసుకోవచ్చు అని చెప్పి గిరివలం స్టార్ట్ చేస్తామండి. మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. గిరివలం వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవచ్చు, లేకపోతే దేవుణ్ణి దర్శించుకున్నాక గిరివలమైనా వెళ్ళొచ్చండి. ఎలా అయినా మన ఇష్టం, మన సౌకర్యం బట్టి వెళ్ళొచ్చు. ఈ గిరివలయంలో మేము ఫస్ట్ ప్రధాన అష్టలింగాలండి. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, లాస్ట్లో ఈశాన్యలింగం కూడా దర్శించుకొని మనం లాస్ట్లో అక్కడితో మనకి గిరివలం పూర్తవుతుంది. మొత్తం గిరివలం ఫోర్టీన్ కిలోమీటర్స్ అండి. మీరు రైల్వే స్టేషన్ నుంచే స్టార్ట్ చేస్తే ఇంకొక కిలోమీటర్ ఎక్స్ట్రా వస్తుంది. ఈ గిరి ప్రదక్షిణలో చిన్నపిల్లలతో వెళ్ళేవారైతే చిన్నపిల్లల్ని ఎత్తుకొని మనం నడవలేం కాబట్టి ఇలా మనకి చిన్నపిల్లలు ట్రాలీస్ కూడా అవైలబుల్గా మనకి అక్కడ ఉన్నాయండి. మనం రెంట్కి తీసుకొని మొత్తం మనం పిల్లల్ని అందులో కూర్చోబెట్టుకొని తోసుకొని వెళ్ళిపోవచ్చు. మేము నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేసాం. నైన్ నైన్ థర్టీకి స్టార్ట్ చేసామండి. వన్ ఓ క్లాక్ అంతా మాకు మొత్తం మేము ఫోర్టీన్ కిలోమీటర్స్ తిరిగేసాం అన్నమాట. మేము ఎక్కడ గుడి లోపలికి అంటే ఓపెన్లో ఉన్న గుడికి అయితే వెళ్ళాము. క్లోజ్ చేసేసిన గుడి నుంచి అయితే బయట కర్పూరం వెలిగించుకొని దండం పెట్టుకొని మొత్తం గిరివలం పూర్తి చేసాం అన్నమాట. అలానే ప్రధానంగా ఇక్కడ ఈ అగ్నిలింగాలతో పాటు ఈ అష్టలింగాలతో పాటు మనకి పార్వతీ అమ్మవారి గుడి, అలానే రమణ మహర్షి వారి ఆశ్రమం, విరూపాక్ష ఆశ్రమం, నిత్యానంద ఆశ్రమం కూడా ఇక్కడ ఉన్నాయండి.
వినాయకుడు గుళ్ళు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే పార్వతీ అమ్మవారు ఇక్కడ ఉన్నైమలై అమ్మాయిగా మనకి దర్శనమిస్తారండి. గిరివలం అనేది మొత్తం ఫోర్టీన్ కిలోమీటర్స్ కదా, సో ఎక్కడ వాటర్కి కానీ బాత్రూమ్స్కి కానీ ఇబ్బంది లేకుండా మొత్తం ఈ ఫోర్టీన్ కిలోమీటర్స్ చుట్టూ మనకి అవైలబుల్గా బాత్రూమ్స్ అలానే ఆర్ఓ వాటర్ అయితే అవైలబుల్గా ఉందండి. షాప్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మనకి ఫుడ్ విషయంలో కానీ లేదంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినా మెడికల్ షాప్లో కానీ మనకి చాలా బాగుందండి. ఇక్కడ ఈ గిరివలం ఫోర్టీన్ కిలోమీటర్స్ కూడా లైటింగ్తో చాలా బాగుంది. మేము నైట్ నడిచామన్న ఇదే మాకు లేదండి. మొత్తం లైటింగ్తో మనకి పట్టపగలు ఎలా ఉంటుందో అలానే ఉందండి. మేము వెళ్ళేటప్పుడు అయితే ఎక్కువగా స్వాములు అలానే తెలుగువారు ఎక్కువగా ఉన్నారండి. డైరెక్ట్గా మనకి తిరుపతి నుంచి కూడా మనకి ట్రైన్స్ అనేది అవైలబుల్గా ఉందండి ఈ తిరువన్నామలైకి. మాకు అరకోణం నుంచి అయితే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుంది. మాకు టూ అవర్స్ జర్నీ అవుతుందండి తిరువన్నామలై వెళ్ళడానికి. మొత్తం అన్ని లింగాల్ని దర్శించుకొని మేము బయట కర్పూరం వెలిగించేసుకొని మధ్య మధ్యలో కొంతసేపు కూర్చొని ఎలా అయితేనేమి మేము గిరివలం మొత్తం కంప్లీట్ చేసేసామండి. మీకు కొన్ని లింగాలను కూడా నేను చూపిస్తున్నాను ఈ వీడియోలో. వాయులింగం, అగ్నిలింగం, యమలింగం అంటే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క లింగాలు ఒక విశిష్టత ఉంటుందండి. అంటే ఈ రాశి వారు ఈ లింగాన్ని సందర్శిస్తే బాగుంటుంది అనేసి చాలామంది చెప్తారు. అలా మొత్తం ఎనిమిది లింగాలు ఉన్నాయండి. ఈ ఆవు చూడండి, నాకు వెరైటీగా అనిపించింది. అంటే మొత్తం చేతులు ఉంటాయి కదా ఆవుకి, రెండు కాళ్ళు రెండు చేతులు కింద ఉంటాయి. కానీ ఈ ఆవుకి మెడ భాగం నుంచి ఈ చేతులు అనేవి అయితే వచ్చాయండి. దానివల్ల నేను వీడియో తీసి పోస్ట్ చేశాను. మొత్తం మేము వెళ్ళేటప్పుడు అయితే చాలా రష్గా ఉంది గుడి మాత్రం. గుడి అలానే గిరివలం కూడా చాలా రష్గా ఉందండి. ఇది మోక్ష మార్గం అండి. ఈ లోపలికి వెళ్ళి మనకి మోక్ష మార్గం లోపలికి వెళ్ళి బయటకు వస్తారు. ఇది అయితే చాలా ఖాళీగా ఉండేది మేము వెళ్ళేటప్పుడు. కానీ మేము ఇప్పుడు కార్తీక మాసంలో వెళ్ళేటప్పుడు దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ వరకు లైన్ అయితే ఉందండి. మీరు కార్లో అలా వచ్చేవాళ్ళు అయితే ఇక్కడ ఈ ప్లేస్లో కార్లు అవి నిలిపేసి మనం ఇక్కడి నుంచి మనం గిరివలం స్టార్ట్ చేయొచ్చండి. స్టార్టింగ్ లాస్ట్ ఇది ఈశాన్యలింగం అండి. ఈశాన్యలింగంతో మనకి లాస్ట్లో గిరివలం అయితే అయిపోతుంది. ఇక్కడ కూడా మేము కర్పూరం వెలిగించుకొని దండం పెట్టుకొని నెక్స్ట్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. మాకు ఫోర్ థర్టీకి ట్రైన్ అండి, మార్నింగ్ ఫోర్ థర్టీకి ట్రైను. సో గుడి ఫైవ్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారు కాబట్టి ఫైవ్ ఫైవ్ థర్టీకి మనకు దగ్గరే కదా, ఇంకొక రోజు మనం దర్శనానికి వద్దామని చెప్పేసి మేము దర్శనం చేసుకోకుండా ఓన్లీ గిరివలం మాత్రం తిరిగేసి ఇంటికైతే వచ్చేసామండి. మొత్తం తిరువన్నామలై రైల్వే స్టేషన్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ చేశారు. మీకు ఇక్కడ రిటైరింగ్ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అలానే మనం గిరివలం చుట్టూ గుడి దగ్గర కూడా రూమ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా ఈ కార్తీక మాసంలో వెళ్ళాలి అనుకుంటే ఇంకొక టెన్ డేస్ మాత్రమే ఉంది, వెళ్ళి ఆ అన్నామలయార్ని సందర్శించుకోండి. మనకి మోక్ష మార్గం అనేది అయితే వస్తుంది. సో ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్క.